Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Rahul లేవనెత్తిన ఓట్ల స్కామ్పై కేతిరెడ్డి అద్భుత విశ్లేషణ. భారతదేశంలో ఈరోజు రెండు ప్రధాన అంశాలపై చర్చ జరుగుతోంది. ఒకటి ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలపై కాగా, మరొక అంశం లోక్సభ ప్రతిపక్ష నేత rahul gandhi రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో ఓట్లు చోరీకి గురయ్యాయంటూ అందుకు తగిన సాక్ష్యాలను మీడియా ముందుంచడం. ఈ రెండు అంశాలలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్న చర్చ rahul gandhi లేవనెత్తిన ఓట్ల చోరీ అంశం. ఎన్నికల సంఘం ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించడంలో విఫలమైందని rahul gandhi ఆరోపణలు చేశారు. తాజాగా rahul gandhi చేసింది ఆరోపణలు కాదని, అది ఫ్యాక్ట్ అంటూ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి తన మద్దతు తెలిపారు. ఏపీలో నలభై ఆరు వేలకు పైగా పోలింగ్ బూతులు ఉంటే దొంగ ఓటు లేని ఒక్క పోలింగ్ బూత్ను చూపించాలంటూ సవాల్ విసిరారు. రెండు వేల పద్నాలుగులో తన ఓటమి తరువాత విశ్లేషించినట్లు చెప్పుకొచ్చిన కేతిరెడ్డి, rahul gandhi ఎలాగైతే ప్రెస్ మీట్ పెట్టి విశ్లేషించారో, నాడు రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ కేంద్రంగా ఉన్న లోటస్ పాండ్లో కూడా ఇదే తరహా ఎక్సర్సైజ్ నిర్వహించినట్లు కేతిరెడ్డి వివరించారు. సాధారణంగా ఒక అభ్యర్థి ఎన్నికల నామినేషన్ విత్డ్రా చేసుకునే సమయం వరకు ఓట్లు ఎక్కించుకునే అవకాశం ఈసీ కల్పించిందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసని అన్నారు. ఎన్నికల సమయంలో నేతలంతా బిజీగా ప్రచారంలో ఉన్న సమయంలో ఈ ఓట్లు ఎక్కించేశారని అన్నారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్ విత్డ్రా సమయం వరకు పరిశీలిస్తే ప్రతి నియోజకవర్గంలో ఇరవై వేల నుంచి ముప్పై వేల ఓట్లు పెరిగి ఉంటాయన్నారు. అలా రెండు వేల పద్దెనిమిదిలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఓటరు జాబితాను పరిశీలించగా పద్దెనిమిది లక్షల ఓట్లు అదనంగా చేరాయని, అది కూడా తండ్రి పేరు లేకుండా, సరైన అడ్రస్ లేకుండా ఇలాంటివి చాలా గమనించినట్లు కేతిరెడ్డి వెల్లడించారు. ఇది ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకొచ్చినట్లు గుర్తు చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే సుప్రీంకోర్టులో తాను పిటిషన్ వేసినట్లు చెప్పారు. ఆధార్ కార్డుతో ఓటర్ ఐడిని అనుసంధానం చేయాలని అందులో కోరినట్లు వెల్లడించారు. ఇక తన నియోజకవర్గం విషయానికి వస్తే ధర్మవరంలో అరవై ఏళ్లు వయస్సు పైబడిన వారికి bjp సింబల్ తెలియదన్నారు. ధర్మవరం bjp అభ్యర్థి ప్రస్తుత మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎక్కడి నుంచి వచ్చాడో కూడా అక్కడి ప్రజలకు తెలియదని కేతిరెడ్డి అన్నారు. సత్యకుమార్ యాదవ్ ఒక సాధారణ వ్యక్తిలా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా లుంగీ కట్టుకుని ఎక్కడ కూర్చున్నా ఒక్కరు కూడా గుర్తుపట్టే పరిస్థితి ధర్మవరంలో లేదన్నారు. గతంలో bjp కి ఆరు వందల ఓట్లు పోలవగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో దాదాపు లక్ష ఓట్లు రావడంపై షాక్ గురైనట్లు చెప్పారు. ఫేజ్ వన్, ఫేజ్ టూ ఎన్నికల తరువాత ఓట్ల చోరీ ఎక్కువగా జరిగిందని ఆరోపించారు కేతిరెడ్డి. ఒడిశాలో నవీన్ పట్నాయక్ పార్టీ బీజేడీ నుంచి యాభైకి పైగా ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక్క ఎంపీ సీటు కూడా గెలవకపోవడం ఏంటని కేతిరెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. చాలా కేసుల్లో సిట్ టెక్నాలజీ వినియోగించి డేటాను రికవర్ చేస్తున్నారని గుర్తు చేసిన కేతిరెడ్డి, మరి ఈవీఎంల ట్యాంపరింగ్ కూడా జరిగి ఉంటుందని, ఎన్నికల సంఘం దీన్నెందుకు రికవర్ చేయడం లేదని ప్రశ్నించారు. ఆదోనికి ఎమ్మెల్యే పార్థసారథి బెల్ డైరెక్టర్గా ఉన్న వ్యక్తి అని, అక్కడి నుంచే ఈవీఎంలు వచ్చాయని పరోక్షంగా గుర్తు చేశారు కేతిరెడ్డి. అయోధ్యలో bjp ఓడిపోవడమేంటి, ముస్లిం జనాభా ఉన్న ఆదోనిలో bjp గెలవడమేంటని కేతిరెడ్డి సూటిగా ప్రశ్నించారు. అయోధ్యలో రామాలయం నిర్మించి పెద్ద ఎత్తున ప్రారంభించి అక్కడ bjp ఎలా ఓడిపోయిందని ప్రశ్నించారు. మొత్తానికి కేతిరెడ్డి లేవనెత్తిన ప్రశ్నలతో తెలుగు రాష్ట్రాలలో రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలపై చర్చ మరింత బలంగా జరుగుతోంది. సోషల్ మీడియాలో కామన్ మ్యాన్ సైతం ఎన్నికల నిర్వహణపై అనుమానం వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది.